Hi friends, welcome back to Heavenly Things. ఈరోజు వీడియోలో పచ్చి టమాటాతోటి పచ్చడి నేను ఎలా చేస్తానో చూసేయండి. టమాటాలు బాగా పచ్చిగా ఉండాలి, జ్యూసీగా ఉండకూడదు. నేను ఇక్కడ మీడియం సైజ్ టమాటాలు నాలుగు తీసుకున్నాను. దీనికోసం పది వరకు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. కారం తక్కువ తినేవాళ్ళు తగ్గించి వేసుకోవచ్చు. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి ఫ్రై చేసుకుందాం. మన హెవెన్లీ థింగ్స్ ఛానల్లో ప్లేలిస్ట్లోని సెవెంటీన్ వరకు chutneys వీడియోస్ ఉన్నాయండి, తప్పకుండా ఒకసారి చూడండి. పచ్చిమిర్చి చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకుందాం. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. పచ్చిదే వేస్తున్నాను నేను. మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చితో పాటు ఫ్రై చేసి వేసుకోవచ్చు. సేమ్ అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని కట్ చేసి తీసుకున్న పచ్చి టమాటాలని మగ్గించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుని మాత్రమే ఉడికించాలి. సరిపడా సాల్టు, హాఫ్ లెమన్ సైజ్ చింతపండు కూడా వేసుకోవాలి. టమాటాలు మగ్గేలోపు పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లోని కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. అలాగే టమాటాలను ఉడికించుకున్న చింతపండును కూడా వేసుకోవాలి. సరిపడా సాల్టు, పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని కాస్త కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు కాస్త ఎక్కువ వేసుకున్నాను. మీకు ఇష్టం లేని వాళ్ళు తగ్గించి వేసుకోవచ్చు, నాలుగైదు వేసుకుంటే సరిపోతుంది. గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చిలోని ఉడికించుకున్న టమాటా కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కాస్త కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. పోపు వేసుకోవడానికి కావాల్సిన దినుసులు ఒకసారి చూసేద్దాం. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, సాయిపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు వేసి ఫ్రై చేసుకుందాం. కొద్దిగా ఇంగువ పౌడర్ కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. మన హెవెన్లీ థింగ్స్ ఛానల్లో సిక్స్ హండ్రెడ్ ప్లస్ వీడియోస్ ఉన్నాయండి, తప్పకుండా ఒకసారి చూడండి. మీకు నచ్చే వీడియోలు కొన్నైనా ఉండొచ్చు. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ ప్రతిరోజు విజిట్ చేయండి. పోపు ఫ్రై అయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకుని గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఈ పోపులో వేసుకుని కలిపేసుకుందాం. పచ్చడికి మొత్తం పోపు మిక్స్ అయ్యేటట్టు ఒకసారి మిక్స్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. పచ్చి టమాటాతోటి పచ్చడి రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదండి ఈరోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. రెసిపీస్ ఛానల్తో పాటు మరొక వ్లాగ్ ఛానల్ కూడా ఉందండి, హెవెన్లీ లిటిల్ వైబ్స్. ఆ ఛానల్ కూడా ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మీకు నచ్చే వీడియోలు కొన్నైనా ఉండొచ్చు.
అందరికీ హాయ్. ఛానల్కి గంట సింబల్ నొక్కండి. మా వీడియో చూసిన తర్వాత లైక్ చేసి షేర్ చేయండి.